అసలే మన వాళ్ళకు బంగారం అంటే సెంటిమెంట్, కానీ దాని రేటు చూస్తే ఆకాశంలో ఉంది. అందుకే సామాన్యులకు అందకుండా పోయింది. కానీ ఇప్పుడు మాత్రం దాని ధర దిగొచ్చింది. దాంతోపాటు వెండి ధర కూడా తగ్గింది. ఇదేంటి ఇప్పుడు తగ్గింది అనుకోవద్దు. ముహూర్తాలు లేవనా, శుభకార్యాలు తగ్గాయనా, ఇలా రకరకాల అనుమానాలు మీకు రావచ్చు. అవన్నీ పక్కన పెడితే ఇప్పుడు రేటు తగ్గింది మాత్రం అమెరికా వల్లే. బంగారానికి అమెరికాకు లింక్ ఏంటి అంటే చాలా బలమైన బంధమే ఉంది. ఎందుకంటే అక్కడి మదుపర్లు వాళ్ళ మార్కెట్ను బట్టి, అక్కడి వడ్డీ రేట్లను బట్టి గోల్డ్, సిల్వర్ మార్కెట్లోకి పెట్టుబడులు పెడతారు. అందుకే అమెరికాలో పరిస్థితులు ఈ మార్కెట్ను బాగా ప్రభావితం చేస్తాయి. ఇప్పుడు అమెరికాలో ఎన్నికల సీజన్ నడుస్తుంది. ఈ సంవత్సరం చివరిలో అధ్యక్ష ఎన్నికలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆ ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు అక్కడ వడ్డీ రేట్లు తగ్గకపోవచ్చన్న అంచనాలు ఉన్నాయి. అందుకే పెట్టుబడిదారులు కూడా వేరే వాటిలో మదుపు చేయడానికి ఇప్పుడు ఇష్టపడడం లేదు. దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా గోల్డ్, సిల్వర్ మార్కెట్లోకి ఇన్వెస్ట్మెంట్స్ తగ్గాయి. దీంతో తారజువలా పెరిగిన బంగారం, వెండి ధరలు క్రమంగా తగ్గుతున్నాయి. ఒక దశలో లైఫ్ టైం హైయెస్ట్ ప్రైస్కి వెళ్ళిన బంగారం, వెండిని చూసి ఇప్పట్లో వీటిని కొనలేమని చాలామంది అనుకున్నారు. కానీ ఇప్పుడు ధరలు తగ్గడంతో మళ్ళీ వీటిపై లుక్కేస్తున్నారు. ఈ మధ్య కిలో వెండి ధరను చూసి అంతా షాక్ అయ్యారు. ఎందుకంటే ఈ మధ్యనే కేజీ వెండి రేటు అక్షరాల ₹1,00,000 దాటింది. అసలు వెండికి అంత డిమాండ్ వస్తుందని చాలామంది ఊహించలేదు. దాదాపు 3 నెలల్లోనే వెండి రేటు సుమారు 24,000 రూపాయలు పెరిగిందంటేనే దానికి ఉన్న డిమాండ్ ఎలా ఉందో ఊహించవచ్చు. నిజానికి గోల్డ్, సిల్వర్, కాపర్ వీటి ధరలు పెరగబోతున్నాయని 2-3 నెలల నుంచి చాలామంది విశ్లేషిస్తున్నారు. కానీ ఇప్పుడు గోల్డ్, సిల్వర్ రేట్లు అనూహ్యంగా తగ్గడంతో వినియోగదారులు ఒక్కసారిగా వాటిపై ఫోకస్ పెట్టారు. ఈ ఏడాది సెకండ్ హాఫ్లో చాలామంది శుభకార్యాల కోసం ముహూర్తాలు పెట్టుకున్నారు. అందుకే రేటు తగ్గినప్పుడే కొని పెట్టుకుందామనే ఆలోచనలో ఉన్నారు. వాళ్ళంతా ఇప్పుడు దీనిపై దృష్టి సారించారు. ప్రపంచంలో బంగారాన్ని ఎక్కువగా ఉపయోగించే దేశాల్లో మనది రెండో స్థానం. అందుకే బంగారం వ్యాపారుల కళ్ళన్నీ మన దేశంపైనే ఉంటాయి. అలాంటి మన దేశంలో ఈ ఏడాది తొలినాళ్లలో బంగారం దిగుమతులు తగ్గాయి. 2023లో మన దేశం 744 మెట్రిక్ టన్నుల బంగారాన్ని దిగుమతి చేసుకుంది. అదే 2024లో చూస్తే ఈ నెంబర్ తగ్గింది. దీనికి కారణం బంగారం ధర భారీగా పెరగడమే. అందుకే చాలామంది తమ ఇళ్లల్లో ఉన్న పాత బంగారాన్ని తీసుకెళ్లి దాంతో కొత్త నగలు చేయించుకుంటున్నారని నిపుణులు చెప్తున్నారు. కానీ ఇప్పుడు గోల్డ్ రేట్ తగ్గడంతో మళ్ళీ కొనుగోలు పెరుగుతాయని వ్యాపారులు ఆశిస్తున్నారు.
ఈ ఏడాది మన దేశం తొలి 3 నెలల్లోనే 3,730 టన్నుల వెండిని దిగుమతి చేసుకుంది. 2023తో పోలిస్తే ఇది చాలా ఎక్కువ. కానీ 2022లో మాత్రం రికార్డ్ స్థాయిలో 9,450 టన్నుల సిల్వర్ని మన దేశం దిగుమతి చేసుకుంది. అయితే ఈ ఏడాది పూర్తి కావడానికి ఇంకా చాలా సమయం ఉంది. వెండి పరుగులు చూస్తుంటే 2022 రికార్డును కూడా చెరిపేసేలాగే ఉంది. వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ ఏటా రిలీజ్ చేసే స్టాటిస్టిక్స్ చూస్తే ప్రపంచంలో మన దగ్గరే బంగారం ఎక్కువగా ఉందని అర్థమవుతుంది. భారతీయుల దగ్గర 2 కోట్ల కేజీలకు పైగా బంగారం ఉందని అంటారు. అంటే దాదాపు 25,000 టన్నులన్నమాట. నిజానికి బంగారం నిల్వల్లో ప్రపంచంలో అమెరికాదే ఫస్ట్ ప్లేస్. మనం టాప్ 10లో ఉన్నాం. కాకపోతే అది రిజర్వ్ బ్యాంక్ దగ్గర కాకుండా భారతీయుల దగ్గర ఎక్కువగా బంగారం ఉంది. ఈ లెక్కన మనం కూడా రిచ్చే. ఇక 2022లో మన దేశంలో బంగారంలో ఇన్వెస్ట్ చేసిన కుటుంబాలు ఎన్నో తెలుసా? దాదాపు 15%. ఎందుకంటే బంగారం అంటే మన వారి దృష్టిలో మిగిలిన వారిలాగా కేవలం లోహం కాదు, అదో సెంటిమెంట్, ఐశ్వర్యానికి ప్రతీక. అందుకే దానిపై అంతగా పెట్టుబడి పెడతారు. ఇదే దానికి ఉన్న డిమాండ్ను అమాంతం పెంచుతుంది, దాంతోపాటు రేటును పెంచేస్తుంది. సో టోటల్గా చూస్తే గోల్డ్కు మనకి ఉన్న బంధం తెగేది కాదు, తరిగేది కాదు. ఇప్పుడు సిల్వర్తోనూ ఇదే బంధం మరింత దృఢంగా అల్లుకుంటుందనే చెప్పాలి.